వర్గీకరణ పేరు చెప్పి ఈ ముఖ్యమంత్రి గారు చేసిన మరొక మోసం ఏంటంటే మొదలేమన్నాడు నేను రాగానే సంవత్సరానికి రెండు లక్షలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇయ్యకపోయిన ఇయలేకపోయిన ఇంత లోపల ఏమైంది కోర్ట్ల ఆర్డర్ వచ్చింది వర్గీకరణ చేయాలి అని చెప్పి అందులో మోడీ గారు చేసింది ఏం లేదు రేవంత్ రెడ్డి గారు చేసింది ఏం లేదు సుప్రీం కోర్టులో ఆర్డర్ వచ్చింది వర్గీకరణ చేయాలి అని చెప్పి వర్గీకరణ చేయాలనగానే నేనకు ఐడియా వచ్చింది అరే నేను ఎట్లా ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నా కాబట్టి ఒక లింక్ పెడదామని చెప్పి ఇక వర్గీకరణ అయ్యే వరకు నేను జాబ్లు ఇవ్వబోయని మొదలుపెట్టి ఆరు నెలల తీర్పు వచ్చి ఇప్పటిదాకా ఆలు లేదు సూల్ లేదు అన్నట్టున్నది పరిస్థితి ఇప్పుడు ఇక తప్పక మనందరం వెంటబడి లొల్లి పెడితే కులగణన చేయాల్సి వచ్చింది లొల్లి పెడితే కులగణన చేసేవారని రిపోర్ట్ దాసుకుంటారా అసెంబ్లీలో పెట్టాలి కదా ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నా నేను ఈ వేదిక ద్వారా అన్న చెప్పింది కరెక్ట్ వర్గీకరణ రెండు వేల పదకొండు జనాభాతో వేస్తా అంటున్నా ఆయన నిన్నగాక మొన్ననే లెక్క చేసింది కదా రాష్ట్ర ప్రభుత్వం మరి మొదలు ఆ లెక్కలైనా బయట పెట్టాలి కదా ఆ లెక్కలు బయట పెడతలేరు ఎందుకంటే తెలుస్తుంది కదా దళితులు పదిహేను శాతం కాదు ఎక్కువ ఉన్నారని తెలుస్తుంది కాబట్టి ఆ లెక్క బయట పెడతలేరు ఒకటి అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ప్రదర్శించి దేశంలో ఎక్కడా అంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహం లేదు కానీ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన ఆలోచన చిన్న ఉన్నది చూపు కేవలం పెద్దవాళ్ళ వైపే ఉన్నది అందుకే అంత పెద్ద అంబేద్కర్ ఉన్నా కూడా ఆయన చిన్న చూపే చూస్తున్నాడు ఇంతవరకు అంబేద్కర్ కి దండ అయ్యకుండా నట్ట నడిబడ్డున సెక్రటేరియట్ పక్కనున్న అంబేద్కర్ కు దండ అయ్యకుండా ఆయన అంబేద్కర్ గారిని అవమానించే స్థాయి ముఖ్యమంత్రికి లేదు కానీ అంబేద్కర్ వారసులైనటువంటి మనందరినీ కూడా అవమానం చేస్తున్నాడన్న విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారు నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీరు అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగు వస్తున్నది ఆ లోపల ఖచ్చితంగా పెద్ద అంబేద్కర్ కు రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కేబినెట్ కేబినెట్ అంతా కూడా పోయి దండ వేసి గౌరవించాలి లేదంటే ఏదైతే మీరు గేట్ లెస్ట్ పెట్టినారు అంబేద్కర్ కి వాటిని బద్దలు కొట్టుకొని మేమంతా పోతాం మా అంబేద్కర్ను ఎట్లా గౌరవించుకోవాలో ఖచ్చితంగా అట్లా గౌరవించుకుంటాం ఎందుకు అంబేద్కర్ ప్రస్తావన ముందు తీసుకొచ్చినా అంటే అంబేద్కర్ ని గౌరవించలేడు మన ఆకలిని గౌరవిస్తాలే అర్థమవుతుంది ఆయనకు మన బాధ కేసీఆర్ కాబట్టి ఆయనకు అర్థమవుతుంది కాబట్టి